ఇంకా భయంకరమైన రోగాలు పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, అలాంటి రోగాల్ని కూడాను సిరిధాన్యాల అంబలి ఆరు వారాలు తాగితే సగానికి సగం రోగం బాగైపోయి ఇంకొక ఆరు నెలల్లో మొత్తం ఆల్జైమర్స్ అంటే తెలుసా మీకు రోగం పూర్తిగా మర్చిపోవడం. మతిమరుపు అంటే ఇది ఎక్కడో పెట్టాను అని వెతకటం, తనకు తానే ఎవరో తెలియదు, తన ఇంట్లో తానుండి ఎక్కడున్నాను నేను అని అడగటం ఆల్జైమర్స్. ఏ ఫోన్ ఎక్కడో మర్చిపోయానే రాధిక తీసిస్తావా అంటే అది మతిమరుపు. అంత భయంకరమైన మరుపు రోగం సిరిధాన్యాలు, కొర్రలు, అండుకొర్రలు రెండు రెండు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు అంబలి చేసుకొని ఆరు వారాలు తాగేలోపే ఆయనకు ప్రజ్ఞ రావటం మొదలుపెట్టింది. అంటే ప్రజ్ఞను కూడా పూర్తిగా కోల్పోతారు. అలాంటి భయంకరమైన నరనాడుల రోగాల నుంచి కూడాను మనల్ని మనం రక్షించుకోవచ్చు. ఎందుకు? ఆ కల్మషాలు నరనాడుల్లో కూర్చున్న పేరుకున్న కల్మషాల్ని కూడాను ఈ రక్తంలో కరిగిన ఈ పీచు పదార్థం, కొర్రలది అండు కొర్రలది, ఆ నరనాడుల మీద పేరుకుంటున్న కల్మషాల్ని కూడాను పీల్చి బయటికి పారేసే గుణాన్ని పొంది ఉండటం వల్ల మనకి ఆరోగ్యం సుధారించుకోవడం జరుగుతుంది. ఎంత అద్భుతమో! చాలామంది నన్ను మ్యాజిక్ డాక్టర్ మ్యాజిక్ అని పిలవడం మొదలుపెట్టారు. ఎందుకంటే గ్యాంగ్రీను, రేపు కట్ చేయాలి కాలు, డయాబెటీస్ ఇంజెక్షన్, ఇన్సులిన్ ఇరవై యూనిట్లు పొద్దున, సాయంకాలం ఇరవై యూనిట్లు, బాగా కావట్లేదు, గడ్డి చామంతి కషాయం, పునర్నవ కషాయం, పారిజాత కషాయం తాగండి, అంబలి తాగండి, మూడు వారాల్లో గాయం బాగవటం మాయమైంది, పూర్తిగా మాయమైపోతుంది మూడు నెలల్లో. వందల మంది వేల మంది బాగు చేసుకున్నారు. ఇన్క్యూరబుల్, రేపు కాలు కట్ చేయాలి, జ్వరం, సెప్టిక్ ఫీవర్స్, లక్షలు లక్షలు ఖర్చు, పైసా లేదు ఖర్చు. ఇక్కడ గడ్డి చామంతి ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. పునర్నవ తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు పప్పు చేసుకొని తినేవాళ్ళం. ఊరికి అట్లా అంటే అట్లా వాన వస్తే పెరుగుతూ ఉంటుంది అది. ఇలా నూట ఎనిమిది రకాలైన రోగాలని పట్టి చేసాము. ఏ ధాన్యం తింటే మనకు ఈ రోగం నుంచి తొందరగా బయటపడవచ్చు అని ప్రయోగాలు చేసాం, పట్టీలో రాసాం. అదే ఈ పుస్తకం సిరిధాన్యాలు అని. ఇరవై ఐదు రకాల క్యాన్సర్కు పట్టీ చేశాం. దానికి కావాల్సిన కషాయాలు మన ప్రకృతిలో మన చుట్టుముట్టు దొరుకుతున్న ఈ ఆకుల కషాయాల్లో ఈ అద్భుతమైన ఆరోగ్య లక్షణాలు ఉన్నాయని కనుక్కున్నాం. పారిజాతమాకు, జామాకు, రావి ఆకు తాగితే క్యాన్సర్కి పునాది ఏవైతే ఆ కల్మషాల్ని దూరం చేసేదానికి కావాల్సిన అంశాల్ని మన దేహంలో నిర్మించుకోవచ్చు అని కనుక్కున్నాం. దానికి తోడు మీకు అండాశయం క్యాన్సర్ అయితే ఇంకే కషాయం కావాలి, బ్రెయిన్ క్యాన్సర్ అయితే ఇంకే కషాయం కావాలి, పేగుల క్యాన్సర్ అయితే ఇంకే కషాయం కావాలి. పట్టి చేశారు. నూట ఎనిమిది రోగాలు, ఇరవై రకాల క్యాన్సర్లు, మానసిక రోగాలు, అంతేకాకుండా కొన్ని అరుదైన రోగాలు, genetic disorders, muscular dystrophy, multiple sclerosis, ఇలా అరుదైన రోగాలు కూడాను కొంతమంది పూర్తిగా బయటపడ్డారు. ఈ సిరిధాన్యాల ఆహారాన్ని ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాలు మీరు వాడితే చాలు, ఏ రోగమైనా మీ దేహం నుంచి పారిపోవాల్సిందే. కానీ ప్రాబ్లం ఏమిటంటే మూడు నెలలు వాడి, బా డాక్టర్ నాకు బాగా ఉంది, ఇంకా నార్మల్ ఫుడ్ తినచ్చా నేను అంటే, నేను అబ్నార్మల్ ఫుడ్ తినిపిస్తున్నాను మీకు అని. మీ నార్మల్ ఫుడ్ ఏమిటి? రైసు, పొద్దున్న లేచి కాఫీ తాగడం, మధ్యలో ఒక ఆమ్లెట్, సాయంకాలం బోండా బజ్జీలు, ఇవి. వీడెవడు? వీడొచ్చి అరికలు అన్నం తినమంటాడు, అంబలి తాగు అంటాడు, అంబలి అంబలి అంటాడు. ఏమిటిది అంబలి? ఈ అంబలే పొట్టలో మీ డాక్టర్ని కూర్చోబెట్టే విధానం. ఆ సూక్ష్మజీవులు సహజీవనం చేసే సూక్ష్మజీవుల్ని మీ పె పొట్టలో పెంపొందించుకునే విధానం. అనాదిగా వేల సంవత్సరాల నుంచి మన పూర్వీకులు చేసుకుంటూ వస్తున్న అద్భుతమైన ఆహార ఆరోగ్యం, అమృతం అని చెప్పుకోవచ్చు. మానవునికి అమృతం అంటూ ఏదైనా ఉంది అంటే అది అంబలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.